హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో ఇష్టమైన వెజిటేబుల్స్ పాస్తా చూపిస్తానండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ టైంలో ఇలా చేసి పెడితే వాళ్ళు ఎంత ఇష్టంగా తింటారో, చాలా రుచిగా ఉందండి. మీరు కానీ ట్రై చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకొని దీనికి ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకొని 1 టేబుల్ స్పూన్ నిండా నెయ్యిని వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఒక కప్పు నిండా పాస్తా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటూ పైన మూత పెట్టి 90% ఉడికించుకోవాలండి. ఉడికాయో లేదో చెక్ చేసుకోండి ఫోర్క్తో. తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకోవాలండి, వాటర్ ఏం రాకుండా పాస్తానంతా నీట్గా తీసి పక్కన పెట్టుకొని అదే గిన్నెలోకి ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని నీళ్ళు మరుగుతున్నప్పుడు కొంచెం పచ్చి బఠానీ అండి, ఇవి కాస్త బాగా ఉడికేంతసేపు మూత పెట్టి ఉడికించుకోండి. చెక్ చేసుకోండి ఉడికాయో లేదో. చూడండి, బాగా ఉడికేయండి. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకొని ఒక 50% వేగాలండి ఉల్లిపాయ. ఇప్పుడు ఒక క్యారెట్ ఇలా చిన్న ముక్కలు, ఇలా క్యాప్సికమ్ అండి, ఇది కానీ కొంచెం చిన్న ముక్కలు, ఆ 2 టమోటాలు ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇవన్నీ బాగా వేపుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ప్లేట్ పెట్టుకుని ఇలా బాగా వేపుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి కూరగాయ ముక్కలకి. ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని పైన ప్లేట్ పెట్టి ముక్కలంతా బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ముక్కలు కానీ బాగా మగ్గాయి. ఇప్పుడు ఉడికించుకున్న ఈ పాస్తా అంతా వేసుకోవాలి. చూడండి, పొడి పొడిగా ఎలా ఉందో, అంటుకోకుండా ఇలా ఉండాలి పాస్తా. ఇవన్నీ నీట్గా అన్నీ వేసుకోవాలి. కారం వేసుకోవాలండి, సగం స్పూన్ వేస్తున్నాను. సరిపోలేదు అనుకుంటే మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్. ఇవన్నీ బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఇలా అంతా బాగా కలుపుకొని పచ్చి బఠానీ ఉడికించుకున్నాం కదా, ఇవన్నీ కానీ వేసుకోవాలి. వేసుకొని ఇవి కానీ ఒకసారి బాగా కలుపుకోండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి, మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు టేస్ట్ చూడండి, కారం కానీ సాల్ట్ కానీ సరిపోకపోతే సర్చ్ చేసుకోండి. నాకు సరిపోలేదండి, ఇంకొంచెం వేసుకొని మళ్ళీ అంతా కలిసే విధంగా కలుపుకుంటున్నాను. కలిపేసుకొని పైన ప్లేట్ పెట్టి ఒక 2 నిమిషాల సేపు సిమ్లో వీటిని కొంచెం మగ్గనివ్వండి. మనం వేసినవన్నీ పాస్తాకు బాగా పడతాయి. ఇప్పుడు మూత తీసేసి స్టవ్ ఆఫ్ చేసి సగం లెమన్ జ్యూస్ పిండానండి, సగం దబ్బ కొంచెం కొత్తిమీర తరిగేసేసుకొని అంతా బాగా కలిపేసుకొని ప్లేట్లో తీసుకుంటే మన పాస్తా రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.